శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ముని, ఋషి, యోగి అనే పదాలు ప్రాచీన భారతీయ సంస్కృతిలో ఎంతో ముఖ్యమైనవి. కానీ ఈ మూడు పదాలకు విభిన్న అర్థాలు, లక్షణాలు ఉన్నాయి. వాటి ప్రధాన తేడాలు: ముని అర్థం. ముని అనే పదం సంస్కృతంలో మౌనం పాటించేవాడు లేదా తపస్వి అనే అర్థాన్ని కలిగి ఉంది. లక్షణాలు: మునులు ఎక్కువగా ఆత్మశోధనలో మరియు తపస్సులో లీనమై తమ మనసులోని ప్రశ్నలకు సమాధానం అన్వేషిస్తారు. వారు మాటలకి ప్రాధాన్యత ఇవ్వకుండా మౌనంగా ఉండి జ్ఞానం సంపాదించడమే లక్ష్యం. మౌనం ద్వారా సాధన చేయడం వీరి ప్రధాన లక్ష్యం. ఆధ్యాత్మిక దృష్టి: వీరు తమ మనసులోనే ప్రశాంతత మరియు ఆత్మజ్ఞానాన్ని పొందాలని ప్రయత్నిస్తారు. ఎక్కువగా దైవిక లేదా తాత్విక అంశాలను పరిశీలించి అవగాహన చేసుకుంటారు. ఋషి అంటే దృశ్ అనే ధాతువు నుండి ఉద్భవించింది. దీని అర్థం చూడడం లేదా తత్వాన్ని గ్రహించడం. వీరు అనుభవ జ్ఞానం కలిగి ఉన్న సప్తఋషుల వంటి మహాజ్ఞానులు. ఋషులు గొప్ప ఋగ్వేదాలు మరియు ఇతర వేదాలను గ్రహించి వాటిని ప్రజలకు బోధన అందించేవారు. వీరు వేదమంత్రాలను దర్శించిన పూర్వగాములు. వీరు తమ తపస్సు ద్వారా కేవలం ఆధ్యాత్మిక జ్ఞానమే కాకుండా వేదాలను శ్రవణం చేయగలిగిన గొప్ప శక్తిని కలిగి ఉంటారు. ఆధ్యాత్మిక దృష్టి: ఋషులు ఆధ్యాత్మికతతో పాటు వేదశాస్త్రాల గురించి జ్ఞానం సంపాదించి తమ సాధనను ప్రపంచానికి అందజేయాలని చూస్తారు. వీరు వేదాలను, మంత్రాలను క్రమబద్ధంగా సేకరించి ప్రజలకు ఉపదేశం చేస్తారు. యోగి అనే పదం యోగా అనే పదం నుండి వచ్చింది. యోగా అంటే ఒకత్వం లేదా యూనియన్, అంటే ఆత్మను పరమాత్మతో కలపడం. యోగులు తమ శారీరక, మానసిక, ఆధ్యాత్మిక స్థాయిలను సమన్వయం చేసి దైవాన్ని పొందేందుకు యోగ సాధన చేస్తారు. యోగులు శారీరక క్షమత, శ్వాస నియంత్రణ మరియు మానసిక నియంత్రణ వంటి యోగ పద్ధతులు పాటిస్తూ పరమాత్మతో మానసిక స్థాయి చేరే లక్ష్యంతో ప్రయత్నిస్తారు. ఆధ్యాత్మిక దృష్టి: యోగులు ఆత్మను పరమాత్మతో కలపడం ద్వారా మోక్షాన్ని పొందాలని లక్ష్యంగా పెట్టుకుంటారు. వీరు యోగా చేస్తూ శరీర, మనసు, ఆత్మలను శుద్ధి చేసుకుంటారు. వీరిలో తేడా ఏంటంటే ముని మౌనంగా ఉంటూ ఆత్మజ్ఞానాన్ని సాధిస్తారు. ఋషి వేదాలను గ్రహించి అనుభవ జ్ఞానం కలిగి ఉండి వేద జ్ఞానాన్ని ప్రపంచానికి అందిస్తారు. యోగి యోగ సాధన ద్వారా శరీరం, మనసు, ఆత్మను పరమాత్మతో ఏకత్వం సాధించడమే లక్ష్యంగా పెట్టుకుంటారు. మొత్తంగా వీరు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారైనప్పటికీ వారి సాధనా పద్ధతులు, లక్ష్యాలు భిన్నంగా ఉంటాయి. కానీ అందరూ వెళ్ళే మార్గం ఒకటే అయి ఉంటుంది. సర్వే జన సుఖినో భవంతు.